Hi all, welcome back to our channel, welcome back to one more vlog అండి. చాలా డేస్ తర్వాత వస్తున్న వ్లాగ్. చెప్పాను కదా మా pinny పెళ్ళి అని చెప్పి, చాలామంది ఈ వీడియో కోసం చాలా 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 డేస్ నుంచి వెయిట్ చేస్తున్నారు. పెళ్ళి అయితే మొన్న ట్వంటీ ఎయిత్న జరిగింది. సో ఇప్పుడు నేను ఫ్రీ అవ్వడం వల్ల చాలా బిజీ, అసలు మా ఇంట్లో పెళ్ళి కదా, చాలా అన్నీ సర్దుకునేసరికి చాలా డేస్ అయ్యింది. అసలు ఇల్లంతా నార్మల్ అయ్యేటప్పటికి ఒక టెన్ డేస్ అయ్యింది. అలాగే నిద్ర ఇవేమీ లేకుండా కూడా చాలా చాలా అయ్యింది. ఇంకా ఆఫీస్కి వెళ్ళాలి కదా, ఇంకా ఆఫీస్ బిజీలో ఉండి ఇంకా ఎడిట్ చేస్తాం అనేది కొంచెం లేట్ అయింది. సో అదన్నమాట. సో మా pinny పెళ్ళి అంతా కూడా చాలా బాగా జరిగింది, చాలామంది వచ్చారు, చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. బస్సులో వెళ్ళేది. సో ఆ బస్సులో వెళ్ళేది అన్నీ నేను వీడియో క్లిప్స్ తీయలేదు, బట్ కొంచెం బిజీగా ఉండడం వల్ల తీయలేదు. అట్లీస్ట్ కొన్నైనా తీద్దాం, తీయడానికి ట్రై చేశాను. అందరి పెళ్ళిళ్ళు తీసి మా ఇంట్లో పెళ్ళి తీయకపోతే అందరూ చాలా క్వశ్చన్స్ చేశారు. సో ఈ ఈ వీడియో అన్నమాట వాళ్ళందరి కోసమే ఈ వీడియో. సో మా pinny మా బాబాయ్ చాలా మేడ్ ఫ్రమ్ గాడ్ అనమాట. చాలా ఇయర్స్ తర్వాత కూడా చాలా మంచిగా మ్యారేజ్ అనేది సెట్ అయింది. వాళ్ళ పేరు ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేయండి. అండ్ వాళ్ళ ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్స్లో చాలామంది వాళ్ళ ఫ్రెండ్సే ఉన్నారు. సో విష్ దెమ్, వాళ్ళందరూ కూడా విష్ చేయండి, వాళ్ళకి బ్లెస్ చేయండి అండ్ కంగ్రాచులేట్ చేయండి. త్వరలోనే ఇంకా ఒక మంచి బాబు ఆర్ పాప పుట్టాలని కూడా బ్లెస్ చేయండి మీరందరూ కూడా. మీ అందరి బ్లెస్సింగ్స్ మన ఛానల్కి ఎప్పటి నుంచో ఉన్నాయి, ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ వీళ్ళైతే మా బాబాయ్, సో మా బాబాయ్ వాళ్ళ సిస్టర్ అనమాట. అండ్ వీళ్ళు మా బాబాయ్ వాళ్ళ బాబాయ్ బాబాయ్ అండ్ pinny అనమాట. సో మా పిన్నికి అత్తయ్య మామయ్య అవుతారు. సో ఆ వరుస. అండ్ అందరూ అక్షింతలు వేశారు. మేము కూడా వెళ్ళి ఫోటో తీసుకున్నాం, బట్ అన్ఫార్చునేట్లీ మా ఫోటో మాత్రం తీయలేదు. లేదంటే ఆ ఫోటో కూడా మీతో షేర్ చేద్దును. అండ్ మా అమ్మ వాళ్ళు అందరూ కూడా వాళ్ళని బ్లెస్ చేశారు. అండ్ ఆ తర్వాత ఇంకా ఫస్ట్ జీలకర్ర బెల్లం అయిపోయిన తర్వాత ఇంకా తాళి కట్టడం ఉంటుంది కదా, ఆ ప్రాసెస్, ఇంకా తలంబ్రాలు పోసేది అన్నీ ఉన్నాయన్నమాట. సో అన్ని క్లిప్స్ కన్నా అన్నిట్లో కొన్ని వీడియోస్ కొన్ని క్లిప్స్ మాత్రం తీసాను. ఆ క్లిప్స్ అన్నీ కూడా చూడండి. అండ్ మన సబ్స్క్రైబర్స్లో చాలామంది నేను కలిసి కలిసినప్పుడు చెప్తున్నారు ఇలా ఉన్నాయి అలా ఉన్నాయి, వాయిస్ ఇలా ఉంది, లేదంటే ఫాస్ట్గా ఉంది స్లోగా ఉంది అని చెప్తున్నారు. అదే మీరు కమెంట్ చేయండి, నాకు చాలా ఫుల్ బూస్టప్ అనమాట కమెంట్స్ అండ్ ఫీడ్బ్యాక్ అనేది. సో మన ఛానల్లో చాలామంది ఇంకా చాలా వ్లాగ్స్ ఉన్నాయి, ఇంకా చాలామంది చూడలేని వాళ్ళు కూడా ఉన్నారు. సో వాటన్నిటినీ కూడా చూసి ఎలా ఉన్నాయో నాకు చెప్పండి. ఇంకా మంచి మంచి వ్లాగ్స్ చేయడానికి నాకు సపోర్ట్ చేయండి.
ఇంకా మంచిగా చేసేదానికి నాకు ఎంకరేజ్ చేయండి చాలు. అండ్ ఈ ఫొటోస్, ఈ వీడియోస్ అన్నీ కూడా ఎలా ఉన్నాయి, మా పిన్ని వాళ్ళ పేరు ఎలా ఉందో చెప్పండి. వాళ్ళ పేరు అయితే చాలా బాగుంది నిజంగానే, మేడ్ ఫర్ ఈచ్ అదర్ అన్నమాట. చాలా చాలా ఈక్వల్గా, చాలా నీట్గా, చాలా చూడడానికి చాలా ఇంపుగా చాలా బాగున్నారు. సో ఇది చాలా చాలా చాలాగానే ఉంది కానీ నిజంగా నిజ చాలా బాగుందన్నమాట వాళ్ళ పేరైతే. అండ్ ఫైనల్గా తాళి కట్టడం కూడా జరిగిపోయింది. ఇంకా తర్వాత కొన్ని ఉంటాయి కదా, తలంబ్రాలు, బిందులో ఉంగరాలు పెట్టేది అన్నీ కూడా జరిగాయి. సో వాటన్నిటినీ కూడా తీసాను, వాటిని కూడా చూసి ఎంజాయ్ చేయండి. ఇంకా పెళ్ళికి సంబంధించిన ఇంకొక వీడియో ఉంది, అది ఎడిట్ చేయడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ అయితే ఈ వ్లాగ్ ఎడిట్ చేసి పెట్టేద్దాం అనుకుంటున్నా. యాక్చువల్గా నేను పెళ్ళి సిరీస్ అంతా ఒక సిరీస్ లాగా పెడదాం అనుకున్నా, బట్ అవ్వలేదు. ఫుల్ బిజీగా ఉండడం వల్ల అసలు బ్యాగులు సర్దడం ఇవే సరిపోయింది మొత్తం అంతటికి. సో మొత్తం అంతా కూడా కొన్ని క్లిప్స్ అయితే తీసాను పెళ్ళంతటికి. అందరి పెళ్ళిళ్ళు అంత కాకుండా కాకపోయినా ఈ పెళ్ళికి కొంచెం అయితే తీసాను, పర్లేదు. వాటన్నిటినీ కూడా ఎడిట్ చేసి ఖచ్చితంగా అందరికీ పెడతాను, మీరు ఏం డిసప్పాయింట్ అవ్వకండి. అండ్ నాకు చాలామంది అయితే ఏంటి ఇంకా వీడియో పెట్టలేదు వీడియో పెట్టలేదు అని అడిగే అడిగే వాళ్ళే చాలామంది ఉన్నారు. సో వాళ్ళందరి కోసమే ఈ వీడియో అన్నమాట. సో ఇంకా పెళ్ళికి ఎవరైతే రాలేని వాళ్ళు ఉన్నారో వాళ్ళందరి కోసం కూడా అన్నమాట. అండ్ మా అందరూ చాలామంది మన సబ్స్క్రైబర్స్లో మా పిన్ని ఫ్రెండ్స్, మా చెల్లి వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా చాలామంది అడిగారంట వీడియోస్ లేవని చెప్పేసి. సో అందుకోసమే ఈ వీడియో పెడుతున్నాను. వాళ్ళందరూ కూడా ఒక్కసారి కమెంట్ చేయండి రెస్పాండ్ అవుతూ. సో ఇంకా ఇంకా నా వీడియోస్లో ఏమైనా ఫాల్ట్ ఉందా లేదా అనేది కూడా నాకు చెప్పండి. అండ్ వీళ్ళ నా వాయిస్ వినే కన్నా ఇక్కడ వీడియో క్లిప్స్ అన్నీ కూడా మీరు చూసేయండి, ఏది కూడా స్కిప్ చేయకుండా. చాలా బాగుంది. అండ్ వాళ్ళు చేసిన మొత్తం కొన్ని ఫన్నీ మూమెంట్స్ కూడా ఉంటాయి, బాగా అబ్జర్వ్ చేయండి. అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది, నేను చెప్పను అండ్ నేను చూపించను పర్టికులర్గా. సో వాళ్ళు ఏం చేసుకున్నారు అనేది మీరు చూడండి, చూసి అబ్జర్వ్ చేయండి. అండ్ బాగా అయితే ఎంజాయ్ చేసాము పెళ్ళిలో. అండ్ పెళ్ళి అయితే సక్సెస్ఫుల్గా చాలా గ్రాండ్గా అనుకో అనుకోకుండా జరిగిపోయింది, బాగా చాలా బాగుందన్నమాట. అండ్ ఇది పిన్ని వాళ్ళ ఆడపడుచు. సో ఈ అక్క అయితే ఇంకా చాలా యాక్టివ్. ఈ అక్కే ఫస్ట్ అయితే ఈ అక్క గెలిచింది, తర్వాత పిన్ని గెలిచింది అనుకుంటా. సో అలాగా అన్నీ ఆడుకుంటూ ఫోటోలకు స్టిల్ ఇవ్వాలంటే చాలా కష్టమైంది. కానీ ఫొటోస్ అనేవి మెమరీస్ కాబట్టి వాళ్ళు కూడా కొంచెం కోఆపరేట్ చేశారు. అలా జరిగిందనమాట మొత్తానికి పెళ్ళైతే. ఇంకా ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి పెళ్ళి తర్వాత, అవి అవి కూడా నేను కొన్ని తీసాను. రిసెప్షన్ అయినా ఇంకా చాలా కూడా తీసాను. వాటి క్లిప్స్ కూడా నేను పెడతానులేండి, don't worry. ఎవరు మిస్ అయినా నా వీడియోస్లో అన్నీ కవర్ చేయడానికే ట్రై చేస్తాను. సో ఇదన్నమాట వీడియో. అండ్ వీడియో నచ్చితే please do like, share and subscribe to our channel. And లాస్ట్లో మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఒక హాయ్ చెప్పారు. వాళ్ళందరినీ వాళ్ళందరికీ వాళ్ళందరికీ కూడా thank you so much for this video అనమాట. ఎందుకంటే మన వీడియోస్కి చాలా ఇంత పాపులారిటీ రావడానికి కేవలం నా ఫ్యామిలీ మాత్రమే. అండ్ నా ఫ్యామిలీ are ఎవరైతే ఫ్రెండ్స్ ఉన్నారో వాళ్ళు, నా సబ్స్క్రైబర్స్ చాలా మంచిగా ఎంకరేజ్ చేస్తారు.